రామాయణం మనందరికీ తెలిసిన ఓ గొప్ప ఇతిహాసం, వేల సంవత్సరాల చరిత్ర. ఇందులో ఎన్నో కాండలు, మరెన్నో కథలున్నాయి కదా. అయితే వాటన్నిటిలోనూ ఒకే ఒక అధ్యాయానికి మాత్రం ఒక చాలా ప్రత్యేకమైన స్థానముంది. అదేంటో తెలుసా? సుందరకాండ. ఇంతకీ ఒకే ఒక కాండకు అంత ప్రాముఖ్యత ఎందుకొచ్చుంటుంది? దాని పేర్లోనే ఉంది కదా సుందరం అని. ఆ సౌందర్యం వెనుకొన్న అసలు రహస్యమేంటి? పదండి, ఈ విశ్లేషణలో దాని గురించే తెలుసుకుందాం. చూడండి, ఇది చాలా పెద్ద ఇతిహాసం. ఎందరో గొప్ప యోధులు, దేవుళ్ళు, రాక్షసులు, భయంకరమైన యుద్ధాలు అన్నీ ఉన్నాయి. మరి ఇన్ని ఉన్నప్పుడు కేవలం ఒకే ఒక్క వీరుడు ఒంటరిగా చేసిన ఒక ప్రయాణానికే మొత్తం ఇతిహాసానికి హృదయం లాంటిది అని ఎందుకంటారు? ఈ ఒక్క ప్రశ్నకి మన సమాధానం వెతికితే చాలు, రామాయణం యొక్క అసలు సారాంశమేంటో మనకు తెలిసిపోతుంది. సో ఈ రహస్యాన్ని ఛేదించాలంటే మనం రెండు చాలా భిన్నమైన దృష్టికోణాలని చూడాలి. ఒకటి, మనందరికీ ఈ కథను అందించిన ఆదికవి వాల్మీకిది. ఇక రెండవది, ఇరవయవ శతాబ్దంలో దీనికి సరికొత్త అర్థాలను, ఎంతో లోతును జోడించిన జ్ఞానపీఠ అవార్డు గ్రహీత విశ్వనాథ సత్యనారాయణ గారిది. ఈ ఇద్దరి కోణాల్లోంచి చూద్దాం.
మొదటి అంశం, ఇతిహాస హృదయం. పండితులేమంటారంటే, మన శరీరానికి గుండె ఎంత ముఖ్యమో రామాయణ కథకు సుందరకాండ కూడా అంతే ముఖ్యమంటారు. ఎందుకలా? ఎందుకంటే ఈ మొత్తం ఇతిహాసం చెప్పాలనుకున్న అసలు సందేశం, దాని ఫిలాసఫీ, ఆ తాత్విక సారమంతా ఈ ఒక్క చాప్టర్లోనే కేంద్రీకృతమై ఉందన్నమాట.
అందుకే చూడండి, ఇది కేవలం ఒక అడ్వెంచర్ స్టోరీలా మిగిలిపోలేదు. ఇదొక స్పిరిచువల్ జర్నీకి గైడ్ లాంటిది. ఒక నమ్మకమేంటంటే, దీన్ని పారాయణం చేసేవాళ్లు కేవలం కథను తెలుసుకోవడమే కాదు, తమను తాము తెలుసుకునే ఆ ఆత్మ సాక్షాత్కారం వైపుగా ఒక అడుగు ముందుకు వేస్తారట. సరే, ఇక హనుమంతుడు ప్రయాణం దగ్గరికొద్దాం. ఇది కేవలం ఒక ఫిజికల్ జర్నీ అనుకుంటే పొరపాటే. ఇది ఒక చాలా గంభీరమైన ఆధ్యాత్మిక పరీక్ష అన్నమాట. హనుమంతుడి సముద్రయానం అబ్బో ఎన్నో సవాళ్లతో నిండిపోయింది. దారిలో మైనాక పర్వతం ఎదురైంది. అదొక టెంప్టేషన్. సురస అహంకారానికి ప్రతీకగా నిలిచింది. లంకిని లంకకు కాపలాగా ఉన్న ఒక పెద్ద అడ్డంకి. మరి హనుమంతుడు వీటన్నిటినీ కేవలం తన శారీరక బలంతో దాటేశాడా? లేదు, తన తెలివితో, వినయంతో, అన్నింటికన్నా ముఖ్యంగా లక్ష్యం మీదున్న ఏకాగ్రతతో జయించాడు.
ఆ ప్రయాణం దూరం ఎంత తెలుసా? వంద యోజనాలు. అంటే ఇప్పటి లెక్కల్లో చెప్పాలంటే దాదాపు పదిమూడు వందల కిలోమీటర్లు. అంత పెద్ద మహాసముద్రాన్ని ఒక్క జంపులో దాటేయడమంటే అది మామూలు శారీరక శక్తితో అయ్యే పనే కాదు. మరి దీని వెనుకున్న అసలైన ఫ్యూయలేంటి? శ్రీరాముడి నామంపై హనుమంతుడుకున్న అచంచలమైన విశ్వాసం. ఆ భక్తే అసలైన బలం.
సో దీనిబట్టే మనకేమర్థమవుతోంది? హనుమంతుడి ఆ అసాధారణమైన శక్తికి అసలు మూలం కండబలం కాదు. అసలు కారణం అతని స్వచ్ఛమైన భక్తి, ఇంకా కఠోరమైన బ్రహ్మచర్యం, అంటే సెల్ఫ్ కంట్రోల్ అన్నమాట. ఆ క్రమశిక్షణ వల్లే ఆయనకంత శక్తి వచ్చింది. ఈ ఇంటర్నల్ పవరే అతన్ని ఇంపాసిబుల్ని కూడా పాసిబుల్ చేసేలా చేసింది. సరే, ఇప్పుడు ఈ చాప్టర్ పేరు వెనుక ఉన్న అసలు మిస్టరీ ఏంటో చూద్దాం. సుందరం అంటే ఏంటి? అసలు ఈ కాండకు సుందరకాండ అని పేరెందుకు పెట్టారు? సాధారణంగా సుందరమనగానే మనకు గుర్తొచ్చేదేంటి? ఫిజికల్ బ్యూటీ, శారీరక అందం. కాని ఈ కాండలో దాని అర్థం చాలా చాలా లోతైనది. ఇక్కడ సౌందర్యమంటే మన ప్రవర్తనకు సంబంధించింది. మన ఆలోచనలు, మన మాట, మన పని, ఇవన్నీ ధర్మబద్ధంగా, నిస్వార్థంగా ఉన్నప్పుడు ఆ మూడింటి కలయికే అసలైన సౌందర్యమని ఈ కాండ చెబుతోంది. అందుకే ఈ కాండలో మనం చూస్తే ప్రతి సంఘటన సుందరం అని అంటారు. రాముడి మీద హనుమంతుడికున్న నిస్వార్థమైన సేవ, అది సుందరం. అంతమంది రాక్షసుల మధ్య బందీగా ఉన్నా కూడా ఆశ వదులుకోని సీతమ్మ ఓర్పు, అది సుందరం. ఎంత కష్టమైన పరిస్థితుల్లో కూడా ధర్మాన్ని వదిలిపెట్టకుండా నడుచుకోవడం, అది అత్యంత సుందరం. మరి ఇంత సుందరమైన క్షణాలను ఆ ఇద్దరు గొప్ప కవులు ఎలా వర్ణించారు? వాల్మీకి ఎలా చెప్పారు? విశ్వనాథ్ ఎలా చెప్పారు? ఓసారి పోల్చి చూద్దాం. ఇక్కడే మనకు ఆ ఇద్దరు కవుల మధ్య ఉన్న తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వాల్మీకి మహర్షి ఏం చేస్తారంటే, అసలు కథను, ఏం జరిగిందో మన కళ్లముందు జరిగినట్టే వివరిస్తారు. కాని విశ్వనాథ సత్యనారాయణ గారు ఆ సంఘటనల వెనుకున్న సైకలాజికల్ డెప్త్, ఆ స్పిరిచువల్ ఎమోషన్స్ని పట్టుకుంటారు. ఆయన దృష్టిలో హనుమంతుడు సీతను చూడటమనేది జస్ట్ ఒక సంఘటన కాదు, అదొక అద్భుతమైన చమత్కారం, ఒక మెరాకిల్ అన్నమాట. విశ్వనాథగారి వర్ణనలో ఎంత గొప్పగా ఉంటుందంటే, హనుమంతుడికి సీతలో రాముడు కనిపిస్తాడు, సీతకేమో హనుమంతుడిలో రాముడి ఛాయలు కనిపిస్తాయి. ఆ డివైన్ యూనిటీని, ఆ దైవిక ఐక్యతను ఆయన అద్భుతంగా పట్టుకున్నారు. దీన్ని మనం సింపుల్గా ఇలా అర్థం చేసుకోవచ్చు. వాల్మీకి రచన ఫోకస్ అంతా ధర్మం, కర్మ, అంటే సరైన పని చెయ్యడం మీద ఉంటుంది. అదే విశ్వనాథ రచన ఫోకస్ అంతా భక్తి, అంటే ఆ పని వెనుక ఉన్న ఇన్నర్ ఎక్స్పీరియన్స్ మీద ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఒకటి ఫౌండేషన్ అయితే మరొకటి దానిమీద కట్టిన ఒక అందమైన నిర్మాణం లాంటిది. సరే, ఇంత దూరం వచ్చాం గదా, మరి ఈ విశ్లేషణ నుంచి మనం గ్రహించాల్సిన ముఖ్యమైన పాఠాలేంటి? ఈ అధ్యాయం మనకిచ్చే పర్మనెంట్ మెసేజ్ ఏమై ఉంటుంది? సుందరకాండ మనకు ఇచ్చే అతి ముఖ్యమైన కోర్ మెసేజ్ ఒక్కటే. మనం చేసే పని మీద కంప్లీట్ నమ్మకం, సెల్ఫ్లెస్ డెడికేషన్ ఉంటే చాలు. మనం దాటలేని సముద్రమంటూ ఏదీ ఉండదు. ఎలాంటి లక్ష్యాన్నైనా సరే మనం సాధించగలం.
ఈ విజయానికి ఫార్ములా ఏంటో తెలుసా? దీని మనం మూడు భాగాలుగా చూడొచ్చు. ఒకటి, భక్తి, అంటే మన లక్ష్యం మీద అస్సలు తగ్గని విశ్వాసం. రెండు, కర్మ, అంటే ఫలితం గురించి ఆలోచించకుండా చేసే నిరంతరమైన కృషి. మూడు, ధర్మం, అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ నైతిక మార్గాన్ని వదిలిపెట్టకపోవడం. హనుమంతుడు ఈ మూడింటినీ పర్ఫెక్ట్గా పాటించి మనకు చూపించాడు. ఫైనల్గా చెప్పాలంటే సుందరకాండం ఒకే ఒక నిజాన్ని ప్రూవ్ చేస్తుంది. ఒక వ్యక్తి యొక్క స్వచ్ఛమైన భక్తికి ఈ ప్రపంచం గమనాన్నే మార్చేసేంత శక్తి ఉంటుందని. ఇదంతా మనల్ని ఒక ప్రశ్నతో వదిలివెళ్తోంది. హనుమంతుడు కళ్లకు కనిపించే భౌతిక సముద్రాన్ని దాటాడు. మరి మనం మన జీవితంలో ఎదురయ్యే సవాళ్లు అనే సముద్రాలను దాటాలంటే మనకవసరమైన ఆ భక్తి, ఆ కర్మ, ఆ ధర్మం అనే శక్తులను ఎలా పెంపొందించుకోవాలి? ఇదొక ఆలోచించాల్సిన విషయం కదూ.